హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 2024లో గురుపుష్య యోగం ఎప్పుడు వచ్చింది, అసలు గురుపుష్య యోగం అంటే ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళబోదాం. ముందుగా గురుపుష్య యోగం రోజు మనం బంగారాన్ని కొంటే ఆ బంగారం అక్షయముగా మన ఇంట్లో ఉండి అలాగే దానికి పదింతల బంగారాన్ని అయితే కొంటామని మనందరికీ చాలా వరకు తెలిసి ఉంటుందండి. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మనం బంగారాన్ని ఎప్పుడూ కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోకూడదండి. బంగారం కొనడానికి కూడా తిదివార నక్షత్రాలని చూసుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు కొనడం వల్ల ఏమవుతుందంటే కొంతమందికి చెప్పుకోవడానికి చాలా బంగారమే ఉంటుందండి. కానీ అది ఇంట్లో ఉండకుండా బ్యాంకుల్లో అలా తాకట్టుకు వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. అలా వెళ్ళకుండా బంగారాన్ని ఎప్పుడూ కూడా ఒక మంచి తిథి, మంచి నక్షత్రం ఇలాంటి సందర్భాలలో కొనుక్కోవడం వల్ల ఏమవుతుందంటే ఆ బంగారం అనేది తాకట్టుకు వెళ్లకుండా మన ఇంట్లో స్థిరముగా ఉండి అక్షయం అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇప్పుడు బంగారాన్ని ఎప్పుడు కొనుక్కోవాలి? ముందుగా చాలామంది వరలక్ష్మి వ్రతం రోజు, అక్షయ తృతీయ రోజు కొనుక్కుంటే మంచిది అంటారు. కానీ ఆ 2 రోజుల కన్నా కూడా ఈ గురువారం వచ్చే గురుపుష్య యోగమిలో కొంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలని చూస్తారండి. దీన్ని నమ్మకంతో చేసుకుంటే చాలా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా మనం ఏదో ఒక సందర్భంలో కొంటాము. అలా ఒక్కసారి ఈ గురుపుష్య యోగమి రోజు బంగారాన్ని కొని చూడండి. ఇంకా దాని తర్వాత మనం చెప్పక్కర్లేదు. మీరే అంటే ఒక ఈ ఇయర్లో మనం ఒక 4 కాసుల బంగారం కొనాలనుకున్నాం అనుకోండి, అలాంటిది ఒక 8 కాసుల బంగారం కొనడం అలా ఆటోమేటిక్గా జరిగిపోతుందన్నమాట. అంతటి అద్భుతమైన ఈ గురుపుష్య యోగం అండి. దీని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఇంతకు ముందుగా మనము గురుపుష్య యోగం అంటే ఏమిటి అనేది చెప్తానండి. పంచాంగం జ్యోతిష్యం ప్రకారం గురువారం రోజు పుష్య నక్షత్రం ఏర్పడితే దానిని గురుపుష్య యోగం లేకపోతే గురుపుష్య నక్షత్రం అని పిలుస్తూ ఉంటారు. మనకు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం 27 నక్షత్రాలు 12 రాసులు ఉన్నాయి. 27 నక్షత్రాలలో 8వ నక్షత్రమే ఈ పుష్య నక్షత్రం. ఈ పుష్య నక్షత్రానికి బృహస్పతి మరియు శనిగ్రహాలు పాలిస్తూ ఉంటాయండి. ఇప్పుడు గురువారం పుష్య నక్షత్రం వచ్చిన రోజును మనం శుభ నక్షత్రంగా భావిస్తాము. ఈ రోజున బంగారం అలాగే ఒక గ్రాము కానీ కొని చూడండి. దాని ఫలితం అయితే మళ్ళీ వచ్చే మీరు ఎప్పుడు గురుపుష్య యోగం వస్తుందా అని ఎదురు చూసే అంత అద్భుతంగా అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఈ గురుపుష్య యోగం ఈరోజు బంగారం కొనడం వల్ల బంగారం అనేది తాకట్టుకు వెళ్లకుండా ఉంటుందండి. అలాగే బంగారం అక్షయం అవుతూ కూడా ఉంటుందన్నమాట. ఈ రోజున మనం ఏం చేయాలి అంటే ముందుగా తలస్నానాన్ని ఆచరించి ఆ రోజు లక్ష్మీనారాయణులని గణపతిని ప్రార్థన చేసుకొని మనం బంగారాన్ని అయితే కొనాలండి. చాలామంది బంగారాన్ని అలాగే ధరిస్తూ ఉంటారు. మనం షాప్ నుంచి తెచ్చిన బంగారాన్ని అలా డైరెక్ట్గా వేసుకోకూడదండి. ముందు ఎప్పుడైనా సరే మన పూజా మందిరంలో ఉన్న భగవంతుడి వద్ద ఉంచి ఆవు పాలలో ఆ బంగారాన్ని తడిపి దాన్ని మళ్ళీ ఒకసారి కడిగి అమ్మవారి ముందుంచి పూజించుకున్న తర్వాత మాత్రమే మనము వేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా వేసుకోవడం వల్ల మన బంగారం ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి దానికి ఆటంకాలు లేకుండా మన ఇంట్లో స్థిరంగా ఉంటుందన్నమాట. ఇంకా మొట్టమొదటిసారి బంగారాన్ని ధరించేటప్పుడు భగవంతుడి ముందైతే ఉంచుతాం కదండి, అప్పుడు కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే ఇంకా ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. ఈ రోజున బంగారం కొనడానికి చాలా చాలా శ్రేయస్కరమైనటువంటి రోజన్నమాట. ఈరోజు బంగారంతో పాటు నూతన భవనాలకి మనం శంకుస్థాపన చేసుకోవడము, అలాగే ఏవైనా మనం షాప్స్ కానీ ఆఫీసెస్ కానీ ఓపెనింగ్ ఉంటాయి కదండి, ఈ రోజున ప్రారంభించడం వల్ల చాలా చాలా అద్భుతంగా రాణిస్తాయండి వాటి యొక్క పనిలో. అలాగే మనము కొత్త వాహనాలు కానీ, కొత్త ఇల్లు కొనడం కానీ, లేదా ఇల్లు మారడం కానీ, పెద్ద పెద్ద ఒప్పందాలలోకి మనం ఏవైనా అగ్రిమెంట్స్ ఉంటాయి కదండి, వాటన్నింటినీ కూడా ఈరోజు చేసుకోవడం అనేది చాలా చాలా మంచి ఫలితాలు అయితే ఇస్తుందన్నమాట అండి. ఇప్పుడైతే మనము 2024లో ఏ ఏ రోజుల్లో ఈ గురు పుష్య యోగం వచ్చింది అనేది అయితే మనము తెలుసుకుందామండి. ముందుగా అయితే జనవరి 25 గురువారం అండి. ఉదయం 8:15 నుండి జనవరి 26 శుక్రవారం ఉదయం 10:28 వరకు అయితే మనకు ఈ గురుపుష్య యోగం ఉందండి. కాకపోతే ఇక్కడ మనం గురువారం రోజున కొనుక్కోవడానికే ప్రయత్నించండి. శుక్రవారం పుష్యమి నక్షత్రం అయితే ఉంటుంది, కానీ ఇక్కడ మనకి గురువారం పుష్యమి నక్షత్రం ఉన్నటువంటి రోజు చాలా చాలా మంచిది కాబట్టి మ్యాక్సిమం మీరు కొనుక్కోవడానికి గురువారం రోజు మాత్రమే, అంటే జనవరి 25 మాత్రమే ప్రయత్నించండి.
ఇక
రెండవది వచ్చేసి ఫిబ్రవరి 22 గురువారం ఉదయం 6:41 నుండి సాయంత్రం 4:40 వరకు అయితే ఉందండి.
ఇంకా మూడవది వచ్చేసి సెప్టెంబర్ 26 గురువారం రాత్రి 11:31 నుండి సెప్టెంబర్ 27 శుక్రవారం ఉదయం 6 గంటల వరకు అయితే ఉందండి. కాకపోతే ఈ సందర్భంలో మనకి Gold షాప్స్ అనేవన్నీ కూడా క్లోజ్ చేసి ఉంటారండి. ఎందుకంటే రాత్రి 11:31కి వస్తుంది, దాని తర్వాత ఉదయం 6 గంటలకంతా పూర్తవుతుంది కాబట్టి అది నాకు తెలిసి ఎవరు ఆ టైంలో కొనడానికి వీలవ్వదని అనుకుంటున్నానండి. వీలైన వాళ్ళు కొనుక్కోవచ్చు. లేదు అంటే నాలుగవది ఉందండి, అక్టోబర్ 24 గురువారం ఉదయం 6:18 నుండి అక్టోబర్ 25 శుక్రవారం 6:10 వరకు అయితే ఉందండి. ఇక ఐదవది నవంబర్ 21 గురువారం ఉదయం 6:21 నుండి మధ్యాహ్నం 3:30 వరకు అయితే ఉందండి. ఈ రోజులలో మనం అంటే చాలా వరకు మనకి శుక్రవారంలో కూడా ఈ పుష్యమి యోగం ఉన్నా కూడా మనం గురువారం రోజున కొనుక్కోవడానికే ప్రయత్నించండి. అలాగే ఈ రోజంతా కూడా మనం ఉదయం నుంచి ఎప్పుడైనా కొనుక్కోవచ్చండి. ఇంకా ఏదైనా స్పెషల్గా మనకి టైం చెప్పమంటే కనుక గురుహోరాలో కొంటే ఇంకా ఇంకా మంచిదండి. గురువారం గురుహోరాలో ఇది ఎప్పుడు ఉంటుంది అంటే ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఉంటుందండి. మళ్ళీ తిరిగి మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు అయితే ఉంటుందండి. మళ్ళీ తిరిగి రాత్రి 8 గంటల నుంచి 9 గంటల వరకు అయితే ఉంటుందన్నమాట. ఈ రోజంతా ఎప్పుడైనా కొనుక్కోవచ్చండి. ఇలా స్పెషల్ టైం అయితే ఇప్పుడు చెప్పాను కదండి, గురువారం రోజున ఉదయం 6 నుంచి 7 కానీ, లేదు మధ్యాహ్నం 1 గంట నుంచి 2 కానీ, లేదంటే రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఇలా తెచ్చుకుంటే మంచిదండి. చూసారు కదండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.